అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ కలలు మూడో భాగం. రోజులు చాలా నిదానంగా నడుస్తున్నట్టు అనిపించింది అంజలికి. అంతకుముందు స్కూల్కి బయలుదేరినప్పుడు సరి, లీవ్ రోజులైనా సరే ఎప్పుడూ ఉత్సాహంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏదో జీవించాలే అనే ఒత్తిడి కోసం జీవిస్తున్న దానిలా అనిపిస్తుంది. రోహిణికి ఆరోగ్యం మెల్లమెల్లగా మామూలు పరిస్థితికి వస్తుంది. ఇల్లు ఇల్లు వదిలితే స్కూలు, తర్వాత బీఎడ్ కోసం చదువు అంటూ సమయాన్ని కేటాయించింది అంజలి. అందులో సుధీర్కి చోటు ఇవ్వలేదు. ఎప్పుడైనా అతన్ని చూసినప్పుడు చిన్న నవ్వు అంతే. అతను మాత్రం ఏమిటి, అంతకుముందు ఆదివారం వస్తే అంజలి ఇల్లే గతి అని ఉండేవాడు. ఇప్పుడు అటువైపు తొంగి కూడా చూడ్డం లేదు. తాను తన పని అంటూ దూరంగానే ఉంటున్నాడు. ప్రేమగాయం ఒక తగ్గని గాయంలాగా అతని మనసులో ఉండిపోయింది. ఒకరోజు స్కూలు వదిలిపెట్టిన తర్వాత ఇంటికి వస్తున్న దారిలో ఒక పెద్ద కారు అంజలిని రాసుకుంటూ వచ్చి ఆగింది. అందులోంచి దిగిన ఆయన అంజలి తండ్రి హరికృష్ణ. ఆమె కళ్ళను ఆమె నమ్మలేకపోయింది. ఫోటోలో చూసినట్లే ఉన్నారు. కారు దిగిన ఆయన ఆమె వైపుకు నడిచారు. అమ్మా అంజలి, నేనెవరో తెలుస్తున్నానా అన్నారు. తల ఊపింది. కారులో ఎక్కమ్మా, నీతో మాట్లాడవలసింది చాలా ఉంది, అరగంటలో తీసుకువచ్చి వదిలిపెడతాను అంటూ ఆమెను బలవంత పెట్టి కారులో ఎక్కించుకుని ఒక గుడికి వెళ్ళి ఆపారు. జనమే లేని ఆ గుడిలో ఆమెను కూర్చోబెట్టిన ఆయన వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టారు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు? ప్లీజ్ కారణం చెప్పి ఏడవండి, నాకు భయంగా ఉంది అన్నది. కళ్ళు తుడుచుకుంటూ తలెత్తి ఆమెను చూశాడు. అంజలి, నన్ను క్షమించమ్మా. తండ్రిగా నేను నా బాధ్యతలు నిర్వహించనే లేదు. నిన్ను మీ అమ్మను అనాథలుగా వదిలేసి పారిపోయాను. అప్పుడు నాకు జీవితంలో పెద్ద డబ్బు గలవాడిగా అవ్వాలనే పిచ్చి ఉండేది. దానికి నువ్వు నీ తల్లి ఆనకట్టలాగా అడ్డుపడతారని చెప్పకుండా పారిపోయాను. ఓహో, ఇప్పుడే అది తప్పని జ్ఞానోదయం అయిందా? నన్ను పెంచడానికి అమ్మ ఎంత కష్టపడుంటుంది, ఈ సమాజం ఆమెను ఎన్ని మాటలు అనుంటుంది. ఒప్పుకుంటా, నేను చేసింది తప్పే, లేదని చెప్పడం లేదు. కానీ ఇప్పుడు మనసు మారి వచ్చాను. ఒక కుటుంబంగా జీవించాలనేది నా ఆశ. నువ్వేదో ఒక స్కూల్లో ఉద్యోగం చేస్తున్నావట, నీకెందుకీ తలరాత? మనింట్లో మహారాణిలాగా ఉండాల్సిన దానివి. టీచర్ అనే ఉద్యోగం ఒక గౌరవమైన ఉద్యోగమే, దాన్ని తక్కువ చేసి మాట్లాడకండి. ఇప్పుడు మీకేం కావాలి? ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ అమ్మను చూడాలి. దానికి గొప్ప మనసు, నన్ను మన్నించి ఏలుకుంటుంది. మీకోసమే పెద్ద ఇల్లు చూసుంచాను, మనందరం అక్కడ ఉండొచ్చు. ఇలా చూడండి, అమ్మకు ఒళ్ళు బాగుండక సీరియస్ అయిపోయి ఇప్పుడు సరే నార్మల్గా ఉన్నది. మీ పాటికి వచ్చి మిమ్మల్ని చూసిన షాక్తో ఆమె తిరిగి పడిపోతే ఆమెను బ్రతికించడం కష్టం. నన్ను ఏం చేయమంటావు? మనం కలిసి ఉండటమే కుదరదా? నాకు మీ మీద ప్రేమ లేదు, అదే సమయం అసహ్యమూ లేదు. కానీ మీ భార్యను మీరు చూడకూడదని చెప్పే అధికారం నాకు లేదు. ఒకవేళ మిమ్మల్ని చూస్తే అమ్మ ఆరోగ్యం పూర్తిగా బాగుపడచ్చు. అందుకోసమైనా మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఎప్పుడు? తొందరపడకండి. నిదానంగా ఆవిడకు చెప్పి ఆమె మనసును రెడీ చేసిన తర్వాతే మిమ్మల్ని పిలుస్తాను.
వెంటనే మేము మీతోటి వచ్చేస్తామని అనుకోకండి. అది అమ్మ మాత్రమే తీర్మానించే విషయం. సరేనమ్మా, నాకు రోహిణిని చూస్తే చాలు అన్న ఆయన మాట్లాడడం ముగించుకుని కారులో అంజలిని దింపారు. ఆమె కారులో నుండి దిగటం సుధీర్ చూశాడు. అతని కళ్లల్లో ప్రశ్నార్థకం, ఆశ్చర్యం రెండూ ఉన్నాయి. ఇల్లు చేరింది అంజలి. అక్కడ అమ్మతో పాటు నిర్మల ఆంటీ కూడా ఉంది. ఏమిటా అంజలి, కారులో వచ్చి దిగుతున్నావు? ఎవరే అది? ఎవరైనా విద్యార్థిని వాళ్ళ నాన్న? నిర్మల ఆంటీ గబుక్కున అలా అడిగేటప్పటికీ తడబడింది అంజలి. ఏం సమాధానం చెప్పాలి? అమ్మతో చెప్పడానికి రెడీగా లేని సమయంలో ఇలాంటి ఒక ప్రశ్నను అంజలి ఎదురు చూడలేదు. కారులోనా వచ్చావు? ఎవరితో? ఆశ్చర్యంతోనూ భయంతోనూ అడిగింది. అదొచ్చమ్మా, అదొచ్చి. ఏమిటా అమ్మాయి మింగుతున్నావు అన్నది తల్లి స్వరం పెద్దది చేసి. అమ్మా ప్లీజ్ టెన్షన్ అవ్వకండి, మీకు ఆరోగ్యం క్షీణిస్తుంది. అయితే ఎవరితో వచ్చావో చెప్పు. అమ్మా, వచ్చింది మా నాన్నే. నేను ఈరోజు స్కూల్ వదిలి వస్తుంటే నన్ను దారిలో చూసి గుడికి తీసుకువెళ్ళి క్షమించమని అడిగారు. నిన్ను చూడాలట అన్నది గబగబా. రోహిణి తల పట్టుకుని వెనక్కి జరిగి గోడన ఆనుకుంది. మొహం పలు రకాల భావాలను ప్రతిబింబించింది. ఆ మనిషి ఎందుకు ఇప్పుడు వస్తున్నాడు? ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉన్నాను. అది ఆయనకు కష్టంగా ఉందా? తన లోపల తానే చెప్పుకుంటున్నట్టుగా మెల్లగా సనిగింది. అంజలి, మీ నాన్న వచ్చింది? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారట? ఇప్పుడేమిటి సడన్గా మీ మీద ప్రేమ? అక్కడే ఉన్న నిర్మల ఆంటీ అడిగింది. నాకేమీ తెలియదాంటీ. ఆయన్ని చిన్న వయసులో చూసిన జ్ఞాపకం. అమ్మతో పాటు ఆయన నిలబడి తీసుకున్న ఫోటో ఒకటుంది. అది గుర్తుకు తెచ్చుకుని ఆయన మా నాన్నేనని కనిపెట్టాను. ఏం చెప్పారు? నేను చేసిందంతా తప్పు, నిన్ను అమ్మను వదిలి పారిపోయాను. అప్పుడు డబ్బే నాకు పెద్దగా అనిపించింది. ఇప్పుడు మీ మంచితనం తెలుసుకున్నాను. అందువల్ల నన్ను మన్నించి చేర్చుకో అని అడిగారు. నువ్వేమంటావు రోహిణి? నోట మాట రాక కూర్చుండిపోయింది రోహిణి. ఏమిటే రోహిణి, ఏమిటే అదోలాగా ఉన్నావు? తిరిగి బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నదా? అయ్యయ్యో రోహిణి, రోహిణి అని అరిచింది. ఊరికే ఉండండి ఆంటీ, నాకేమీ అవలేదు, నేను బాగానే ఉన్నాను. ఆ మనిషి దేనికోసం ఈ ప్లాన్ వేస్తున్నారో తెలియటం లేదే. ఆయన నిజంగానే మంచివారుగా మారి ఉండొచ్చు కదా అన్నది అంజలి. నువ్వు అలా అనుకుంటున్నావా? ఎందుకని అలా అంటున్నావు? లేకపోతే ఎందుకమ్మా ఆయన మనల్ని వెతుక్కుంటూ రావాలి? మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయా ఏంటి? ఆయన మన ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టే వస్తున్నారనుకుంటా. నాకు అంజలి చెప్పేది కరెక్టనే అనిపిస్తుంది. ఏం అంజలి, నువ్వు వచ్చింది మీ నాన్న సొంత కారా? తెలియదా ఆంటీ, కానీ ఆయన ఇప్పుడు పెద్ద బిజినెస్ మ్యానట, లక్షల్లో ఆస్తి ఉందట, అమ్మ జ్ఞాపకాల వల్లనే రెండో పెళ్లి చేసుకోలేదట అని ఆయన చెప్పారు. చూసావా రోహిణి, అప్పుడేదో బ్యాడ్ టైం, నిన్ను పసిపిల్లగా ఉన్న అంజలిని వదిలేసి వెళ్ళిపోయారు. అందుకనే ఇప్పుడు తిరిగి వచ్చారు కదా. ఆయన్ని క్షమించి చేర్చుకోవచ్చు కదా. ఆంటీ, మీకు ఆయన గురించి తెలియదు, అందుకే అలా మాట్లాడుతున్నారు. అతను మనిషే కాదు, డబ్బు దయ్యం, డబ్బు డబ్బు, అదే అతనికి ఎప్పుడూ కళా జీవితం అంతా.
అది ఆయనే ఒప్పుకున్నారే. అప్పుడు నాకు డబ్బు పిచ్చి ఉన్నదని. అంతా ఒక బ్యాడ్ టైం. ఆ బ్యాడ్ టైం వెళ్ళిపోయేటప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి. వసతి గల జీవితాన్ని వద్దు అని చెప్పకు. ఈ వసతులన్నీ నాకేమీ కొత్త కాదా ఆంటీ? ఇంతకంటే ఎక్కువ డబ్బు చూసిన దాన్ని నేను. ఏం చెప్తున్నావు? నువ్వు మాట్లాడేది చూస్తుంటే నువ్వు చాలా పెద్ద ఆస్తిపరుల ఇంటి అమ్మాయిలాగా కనబడుతున్నావే. నీ మనసులో ఏదో ఉందని నేను అనుకున్నది కరెక్టే. అదేమిటో బయటకు చెప్పి నీ మనసును తేలిక చేసుకో. అది నీ మనసులోని భారాన్ని కూడా తగ్గిస్తుంది. అవునమ్మా, నీ మనసులో ఉన్న భారాన్ని బయట పెడితేనే కదా తగ్గుతుంది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుందని చెప్పాడు డాక్టర్. నిజం చెప్పమ్మా, నువ్వెవరు? నీకు నాన్నకు ఎలా పెళ్లి జరిగింది? అంతా వివరంగా చెప్పు. దీర్ఘమైన నిట్టూర్పు ఒకటి వెలువడింది రోహిణి దగ్గర నుండి. ఆమె కళ్ళు జరిగిపోయిన కాలాన్ని చూస్తున్నట్టు కదులుతున్నాయి. ఆంటీ, మీరు అనుకుంటున్నట్టు నేను మామూలు ఇంటి అమ్మాయిని కాదు. మీకు ఆర్వీ ఇండస్ట్రీస్ గురించి తెలుసా? దాని గురించి విన్నారా? ఏమిటి అలా అడిగావు? మన దేశంలో ఆ పేరు తెలియని వారు ఉంటారా? దగ్గర దగ్గర 100 సంవత్సరాలుగా ఎన్నో ఫ్యాక్టరీలు స్థాపించిన సంస్థ అది. నా చెల్లెలు భర్త చెన్నైలో ఉంటారు. ఆయన ఆ ఆఫీసులోనే మేనేజర్గా పనిచేశారు. ఏమ్మా, వాళ్ళు అతిపెద్ద కోటీశ్వర్లు కదా? అవును, ఆ సంస్థ ఎండి యజమాని బాపిరాజు గారి ఒకే ఒక కూతుర్ని నేను. రోహిణి చెప్పిన ఆ మాటకు అంజలి ఆంటీను స్థానువులు అయిపోయారు. ఇద్దరు కళ్ళు ఆమెనే చూస్తుండగా ఆమె తన కథను చెప్పడం మొదలుపెట్టింది. ఆమెకు ఇద్దరు అన్నయ్యలు మాత్రమే. ఆ ఇంటికి ఒకే ఒక ఆడవారసురాలు రోహిణియే అయినందువలన, తల్లి కూడా లేనందువలన రోహిణిని చాలా గారాబంగా పెంచారు. ఆమె కొద్దిగా నలుపు, దాంతోపాటు ఆమె పళ్ళు కూడా కొంచెం ఎత్తుగా ఉంటాయి. తను అందంగా లేనేనన్న నిరాశ ఆమెకు ఎప్పుడూ ఉండేది. అన్నయ్యలు నరసింహం, జగన్నాథం ఆమెను అరచేతిలో ఉంచి చూసుకుంటారు. నాన్న, చెల్లికి ఒక మంచి వరుణ్ణి చూసుంచాను. మన అంతస్తుకు సరితూగకపోయినా మంచి కుటుంబం. వాళ్ళు 3 కెమికల్ ఫ్యాక్టరీలు నడుపుతున్నారు. అబ్బాయి MBA చదువుకున్నాడు. ఏమంటారు? అబ్బాయి బాగా చదువుకోనుండాలి. దానికంటే ముఖ్యం కుటుంబ అంతస్తు. మన అంతస్తుకు కొంచెం కూడా తక్కువ ఉండకూడదు. చెప్పాలంటే మనకంటే కొంచెం ఎక్కువ అంతస్తు ఉంటే మంచిది. ఏమిటి నాన్న ఇలా చెప్తున్నారు? మన అంతస్తు కంటే ఎక్కువ అంతస్తు కలిగిన వాళ్ళు మన కులంలో చాలా తక్కువ మందే ఉన్నారు. అయితే ఏమిటి? ఉన్న కుటుంబాల్లోనే చూడు. నా కూతురు కాపురం చేసే చోట మహారాణిలాగా ఉండాలి. అర్థమైందా అన్నారు. ఆ తర్వాత ఒకరిద్దరిని చూశారు. కానీ వాళ్ళెవరికీ రోహిణి నచ్చలేదు. మనసు విరిగిపోయింది రోహిణికి. నాన్న, నాకు పెళ్ళే వద్దు. ఇక వరుణ్ణి చూడకండి. ఎందుకురా బంగారం అంత మాట చెప్తున్నావు? వచ్చిన పెళ్లి కొడుకులందరూ నన్ను చూసేసి నల్లగా ఉన్నది అమ్మాయి బాగుండలేదు అని చెప్పి వెళ్తున్నారు. నాకు చాలా అవమానంగా ఉంది. ప్లీజ్ అర్థం చేసుకోండి అంటూ ఏడ్చింది. కొడుకులిద్దరినీ ఒంటరిగా పిలిచారు బాపిరాజుగారు. ఇలా చూడండిరా, మన రోహిణి మనసు కష్టపడితే నేను తట్టుకోలేను అనేది మీకు తెలుసు. అందుకని నా లక్ష్యాన్ని కొంచెం తగ్గించుకుందామనే చూస్తున్నాను. మన అంతస్తుకు తక్కువ అంతస్తు వాళ్ళైనా పర్వాలేదు, కానీ బాగా చదువుకున్న వాడిని చూడండి. కావాలంటే అతన్ని మన ఇంట్లోనే ఇల్లరికపు అల్లుడిగా ఉంచుకుందాం అన్నారు.
మళ్లీ వరుళ్ల కోసం వేట మొదలయింది. ఆ సమయంలోనే హరికృష్ణ మా ఫ్యాక్టరీలో ఉద్యోగానికి చేరాడు. 6 అడుగుల ఎత్తు, మంచి రంగు. అతన్ని చూసిన వెంటనే సున్నితమైన రోహిణి మనసు సంచలనం చెందింది. పొద్దుపోవాలని ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చే రోహిణి ఇప్పుడు రోజూ ఆఫీస్కి వెళ్ళటం మొదలుపెట్టింది. అతను రోహిణిని చూసే విధం వ్యత్యాసంగా ఉండేది. హరికృష్ణను తలుచుకుని పరితపించింది. అతని అందానికి ముందు తాను ఏమాత్రం అనే ఇన్ఫీరియారిటీ మనోభావం ఆమెను చుట్టేసింది. ఒకరోజు ఫ్యాక్టరీలో ఉన్న చెట్టు కింద వేసున్న బెంచ్ మీద కూర్చుని పక్షులను గమనిస్తుంది. ఆమె దగ్గరగా ఆమెకు వినబడినంతటి నెమ్మదిగా వచ్చి నిలబడ్డాడు హరికృష్ణ. ఏం మేడం, పక్షులను ఆరాధిస్తున్నారా? అతను తిన్నగా తనతో మాట్లాడేటప్పటికీ ఆమె మొహం సిగ్గుతో ఎర్రబడింది. అయ్యయ్యో, నేను రావటం మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాను మేడం, దానికోసం మీరు కోపగించుకోకూడదు అని చెప్పి జరగడానికి రెడీ అయిన అతన్ని ఆమె స్వరం ఆపింది. లేదు, నాకు కోపం లేదు, మీరు కూర్చోండి, కావాలంటే నేనే వెళ్ళిపోతాను. భలేవారే మీరు, నేను మీతో మాట్లాడాలనే ఇక్కడికి వచ్చాను, మీరేమిటి వెళ్ళిపోతామంటున్నారు? నిజంగా నన్ను చూడ్డానికా వచ్చారు? మరి మీరు నాకు బాగా నచ్చుతారు, అందుకే రెండు మాటలు మాట్లాడి వెళ్దాం అనుకుని వచ్చాను. ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది రోహిణికి. నిజంగానా? నేనంటే మీకు అంత ఇష్టమా? మిమ్మల్ని ఇష్టపడ్డానికి 1000 మంది వస్తారే, మంచి రంగు, అందం, వాళ్లతో మాట్లాడితే ప్రయోజనం ఉంటుంది. నా దగ్గర ఏం మాట్లాడబోతారు? రోహిణి గారు, మీరు కొంచెం నలుపు అంతే కదా, అదొక లోట. మీ అందం నాకు నచ్చింది, అంతకంటే మీ మనసు నాకు బాగా బాగా నచ్చింది. ఏం చెప్తున్నారు? మీరు బాగా డబ్బుగల ఇంటికి చెందిన అమ్మాయి అయినా ఇంత సింపుల్గా ఉన్నారే, అదొక్కటి చాలే. ఇంకా నా మనసు అర్థం కాలేదా? లేక తెలుసుకునే నటిస్తున్నారా? అతని మాటలు మత్తు ఎక్కించగా కరిగిపోయింది. కృష్ణగారు, నిజంగా చెప్తున్నారా మీరు నన్ను? ఎస్ రోహిణి, ఇప్పుడైనా అర్థం చేసుకున్నావే. I love you. నీకు నేను నచ్చానా? అన్నాడు చెవి దగ్గరగా. కళ్ళు తిరిగిన ఆమె అతని చేతులు పుచ్చుకుంది. ఆకాశమే దొరికినట్టు అనిపించింది. అందమైన యువకుడు ఆశపడి నన్ను ప్రేమిస్తున్నాడని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంది. వాళ్ళ ప్రేమ రోజురోజుకి పెరుగుతుంది. ఆ రోజు రోహిణి అన్నయ్య నరసింహం పెళ్లి చూపులకు ఏర్పాటు చేశాడు. అదే తన ప్రేమను చెప్పడానికి మంచి తరుణం అని నిర్ణయించుకుంది రోహిణి. నాన్న, ఇక మీదట ఎవరినీ పెళ్లి చూపులకు రమ్మని చెప్పకండి. ఏమ్మా, వాళ్ళు నీ మనసును నొప్పించరు, నేను చూసుకుంటాను. అది కాదు నాన్న, అదొచ్చి ఏం రోహిణి, నీకెవరైనా నచ్చారా? అలా ఉంటే చెప్పమ్మా అన్నాడు అన్నయ్య నరసింహం. అవునన్నయ్యా, నేను ఒకరిని మనసారా ఇష్టపడుతున్నాను. ఆయన కూడా నన్ను ప్రేమిస్తున్నారు. కానీ కానీ ఏమిటి కానీ? ఆయన మనంత డబ్బు గలవారు కాదు. అదే నాకు భయంగా ఉన్నది. ఎవరని చెప్పు, మంచి చోటైతే మేమే సంబంధం ఖాయం చేస్తాం, ధైర్యంగా చెప్పు అన్నాడు ఇంకో అన్నయ్య జగన్నాథం. అన్నయ్య, అదొచ్చి మన ఫ్యాక్టరీలో మేనేజర్గా ఉన్నారే హరికృష్ణ, ఆయన్నే ఇష్టపడుతున్నాను. తుఫాను దాటిన భూమిలాగా ఆ చోటంతా నిశ్శబ్దంగా మారింది.
నాన్నే మొదట నోరు తెరిచారు. మీ ఇద్దరికి ఎన్ని రోజులుగా పరిచయం? ఇప్పుడే ఒక నెల రోజులుగా. రోహిణి తల్లి, అతను మంచివాడు కాదు, అతన్ని మర్చిపో. మన ఆస్తిని గురిగా పెట్టుకునే అతను నిన్ను ఇష్టపడుతున్నాడు. అర్థం చేసుకోరా ప్లీజ్ అన్నాడు తండ్రి బుజ్జగింపు ధోరణిలో. అది విన్న వెంటనే కోపం ముంచుకు వచ్చింది రోహిణికి. ఎందుకలా చెప్తున్నారో నాకు తెలుసు. నేను అందంగా లేను, ఆయన అందంగా ఉన్నారు. ఎలారా ఈ నల్లదాన్ని ఇష్టపడుతున్నాడు అని మీకు సందేహం, కరెక్టే కదా? ఆయన ఇష్టపడేది నా మనసునే గాని మన డబ్బును కాదు. రోహిణి, నాన్న చెప్పేది నిజమేనమ్మా. అతనికి ఎక్కువ డబ్బు ఆశ ఉన్నదని అతని మాటలతోనే గ్రహించాను. అతని మీద కొన్ని కంప్లైంట్స్ కూడా వచ్చాయి. వాడు పథకం వేసుకునే నీకు చేరువయ్యాడు. నువ్వు చాలా ఎక్కువగా చదువుకున్నా నీకు లోకజ్ఞానం చాలదమ్మా. నాన్న చెప్పేది విను, అతన్ని మరిచిపో అన్నాడు జగన్నాథం. కుదరనే కుదరదన్నయ్యా, నేను లేకపోతే ఆయన తల్లడిల్లిపోతారు. అంత లోతుగా నా మీద ఇష్టం పెట్టుకున్నారు. అలాగంటే మేము నీ మీద ఎక్కువ ఇష్టం పెట్టుకోలేదా? ఇన్ని సంవత్సరాలుగా నిన్ను పెంచిన వాళ్ళం. తల్లి లేని కొరత తెలియకుండా నాన్న నీ మీద ప్రేమ కురిపించారే. అలాంటిది నిన్న వచ్చిన అతను మాకంటే ఎక్కువైపోయాడా నీకు? అడిగాడు నరసింహం. మీది రక్త సంబంధం, అందువల్ల నా మీద ప్రేమ చూపించారు. ఆయన నాకు కొంచెం కూడా సంబంధం లేనివారు. కానీ నా పైన ప్రాణమే పెట్టుకున్నారే, దాని పేరే కదా ప్రేమ. మొట్టమొదటిసారిగా నాన్నకు కోపం వచ్చింది. ఏమిటే అన్నయ్యలు చెప్తూ వెళ్తున్నారు, వాళ్ళని ఎదిరిస్తూ మాట్లాడుతూనే ఉన్నావు. నీ జీవితం ఎలా ఉండాలో నాకు తెలుసు. మాట్లాడకుండా లోపలికి పో. ఇక హరికృష్ణను చూశావంటే నాకు పిచ్చి కోపం వస్తుంది. ప్రేమట ప్రేమ, అంతా వేషం. నేను చూసే వరుణ్ణే నువ్వు పెళ్లి చేసుకోవాలి, అర్థమైందా అని చెప్పి వెళ్ళిపోయారు. కొంచెంసేపు మౌనంగా ఉన్న రోహిణికి ఒక ఆలోచన వచ్చింది. ఫోన్ చేసి హరికృష్ణను వెంటనే పార్కుకు రమ్మంది. తర్వాత అరగంటలో అతను అక్కడున్నాడు. ఇంట్లో జరిగిన విషయాలన్నీ ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా చెప్పింది. చెప్పి ముగించిన తర్వాత అతన్ని చూసింది. కళ్ళల్లో నీరు పొంగుకు వచ్చింది. మీ ఇంట్లో వాళ్ళు చెప్పింది కరెక్టే రోహిణి. నాలాంటి పేదవాళ్లందరూ ప్రేమించకూడదు. ఒకవేళ ప్రేమించినా వాళ్ళ అంతస్తుకు తగిన వాళ్ళనే ప్రేమించాలి. ఏం చేయగలం? ప్రేమ ఏమన్నా రంగును డబ్బును చూసి వస్తుందా? మీరేం చెప్తున్నారు? ఏది ఏమైనా నువ్వు డబ్బున్న ఇంటి పిల్లవి. ఏదో టైంపాస్ కోసం నన్ను ప్రేమించావు. నేనే దాన్ని తప్పుగా అర్థం చేసుకుని కలలు కంటూ గడిపేశాను. తప్పు నా మీదే రోహిణి. మీ నాన్న చెప్పిన అబ్బాయినే పెళ్లి చేసుకో, నాకు గొడవ ఉండదు అని చెప్పి వెళ్ళబోయిన అతని చేతులను గట్టిగా పుచ్చుకుంది రోహిణి. ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు? నన్ను చూస్తే టైంపాస్ కోసం ప్రేమించే అమ్మాయిలాగా కనిపిస్తున్నానా? మీరు నన్ను అలాగే అర్థం చేసుకున్నారా? ఏదైనా దారి చెప్తారని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తే మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావా? నా కోసం ఏదైనా చేస్తావా? చెప్పు రోహిణి, చేస్తావా? ఖచ్చితంగా చేస్తాను. ఏం చెయ్యాలి చెప్పండి. నీ ఆస్తి అంతస్తు అన్నీ వదులుకుని రావటానికి రెడీయా?
కృష్ణ, మీరు? అవును రోహిణి, మనం పెళ్లి చేసుకుందాం. పూలమాలతో పెళ్లి బట్టలతో వాళ్ళ కాళ్ళ మీద పడదాం. ఓకే అంటే చాలా మంచిది. లేదంటే నువ్వేమీ బాధపడకు. నాకు చదువు ఉంది. ఎక్కడికి వెళ్ళినా నిన్ను కాపాడే శక్తి నా దగ్గరుంది. చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా? సమాధానం చెప్పకుండా నిలబడింది రోహిణి. ఆమె మనసులో పలు రకాల ఆలోచనలు. చూశావా ఆలోచిస్తున్నావు? నీకు నా మీద నమ్మకం లేదా? చెప్పు రోహిణి, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆస్తి, డబ్బు ఇవన్నీ ఒక విషయమే కాదు. కానీ నన్ను ముద్దుగా పెంచి పెద్ద చేసిన అన్నయ్యలను నాన్నను వదిలేసి రావాలే. అది తలుచుకుంటేనే హృదయాన్ని కోస్తున్నట్టు ఉంది. నా కోసమే మా నాన్న రెండో పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. బాధపడకు. ఒక సంవత్సరంలో మనవణ్ణో మనవరాలనో కని ఇచ్చేశామంటే వాళ్ళ కోపమంతా కనబడకుండా పోతుంది. నిన్ను ఆదరిస్తారు. ఇది అన్ని చోట్ల జరిగేదే కదా అన్నాడు. ఆలోచించింది రోహిణి. హరికృష్ణను పెళ్లి చేసుకోవడానికి నాన్న ఖచ్చితంగా ఒప్పుకోరు. ఇతన్ని మరిచిపోయి ఇంకొకతనితో జీవించడం నా వల్ల కాదు. ఇప్పుడు పెళ్లి చేసుకోవడం వలన డబ్బు కోసమే ఇతను నన్ను ప్రేమించాడని అనుకుంటున్న నాన్న అన్నయ్యల ఆలోచన తప్పని నిరూపించవచ్చు. హరికృష్ణ చెప్పినట్టు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ మనసు మారితే మంచిదే కదా అనే నిర్ణయానికి వచ్చింది. సరేనండి, మనం ఎప్పుడు పెళ్లి పెట్టుకుందాం అన్న రోహిణిని ఎత్తుకుని గిరగిరా తిప్పాలని ఆమె దగ్గరకు వచ్చాడు. వద్దని వారించింది రోహిణి. ఆ మరుసటి బుధవారం మంచి ముహూర్తంలో శివుడి గుళ్ళో రోహిణి మెడలో తాళి కట్టాడు హరికృష్ణ. కొత్త మంగళసూత్రంతో పూలమాల వాసన పోయేలోపు ఆమె అతన్ని తన ఇంటికి తీసుకువచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.